ఆరోగ్యంగా ఉండే వాళ్ళకి వైద్యం అక్కర్లేదు, రోగులకే వైద్యం కావాలి. ఆ వైద్యం ఎక్కడి నుండి వస్తుంది? హాస్పిటల్కి వెళ్తున్నాము, ఎన్నో మనము చూపించుకుంటున్నామే కానీ శరీరానికి ఆరోగ్యం అనేది నెమ్మది, మనశ్శాంతి, ఆలోచన లేదు. ఎన్నిసార్లు హాస్పిటల్కి వెళ్తాం, ఎన్నిసార్లు మనం చూపించుకుంటాము? రౌండ్ చేపే అది. తర్వాత యథాస్థితికి మన శరీరము బాగలేకుండా వచ్చేస్తుంది. అందుకని ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? ఆరోగ్యమైన దేవుడు కనుక ఆ వైద్యుడి కాడికి మనం వెళ్తున్నామా? ఆరోగ్యం ఇచ్చే దేవుడు యేసు, ఆ వైద్యుడి కాడికి నువ్వు నేను వెళుతున్నామా? అయ్యా, సంపూర్ణ ఆరోగ్యం నాకు ఇస్తున్నావే, ఈ ఆరోగ్యం ఇచ్చే దేవుడు నిన్ను స్తుతించకపోతే నేను ఏమైపోదునని ఏ రోజైనా దేవునితో మనం మనసు ఇప్పి మాట్లాడామా? మాట్లాడలా. ఎందుకు మాట్లాడలేదు? కానీ ఆయనతో పంచుకోనాటికి మనకి సమయము చాలడం లేదు. అనేక వాటికి సమయం ఇస్తున్నాం మనం. ఎలాంటి సమయం ఇస్తున్నాం? మాటలకు సమయం ఇస్తున్నాము, మన కాపురం దిద్దుకోనాటికి సమయం ఇస్తున్నాము, జీవాలు మేపుకోనాటికి సమయం ఇస్తున్నాము. అది తీరిగ్గా కూర్చొని ఏదేదో ఆలోచించుకుంటే సమయము ఇస్తున్నామే కానీ దేవునితో ఒక రాత్రి కానీ, ఒక గంట కానీ, ఒక సమయం కానీ నువ్వు గడుపుతున్నావా? గడిపితే కదా నీకు ఆరోగ్యం బాగుంటుంది. నువ్వెంత ఆలోచించుకున్నా, ఎంత చేసుకున్నా నీకు ఆరోగ్యము రాదు. ఆరోగ్యం ఇచ్చే దేవుడినే దగ్గరికి నువ్వు వైద్యం కావాలని నువ్వు వెళ్ళాలి. కానీ ఆయన వచ్చి పలకరించినప్పుడు కూడా ఒక్కరు కూడా వినలేక పోతున్నారు.